హాయ్ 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 అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అబ్బా, టైం అయితే అర్ధరాత్రి పన్నెండు నలభై మూడు. ఏంటి బ్రదర్ ఇప్పుడు రోడ్డు పైకి వచ్చావంటే ఇప్పుడేం రాలేదు, సాయంత్రమే వచ్చాను. కానీ ఎందుకో హాయిలు బాయిలు చెప్పడానికి మనసంతా ఒక డిస్టర్బెన్స్, వచ్చేటువంటి ఒక్క బాడుగా యాక్సెప్ట్ అవ్వకపోవడం, దానివల్ల పెద్దగా ఆదాయం లేకపోవడం, ఇవన్నీ డిస్టర్బెన్స్లు కలుపుకుందానా హాయిలు బాయిలు అయితే ఏం చెప్పలేదు. నిజంగా ఈరోజు నేను చర్చికి వెళ్ళేటప్పుడు చచ్చిపోతానేమో అని అనుకున్నా. ఎందుకంటే విపరీతమైన, ఇప్పుడు నిన్న సడన్గా ఇంటికి వెళ్ళిపోయాను, పడుకొని నిద్రపోయాను. బట్ బాడీకి సరిపోలేదనుకుంటా నిద్రమత్తులో నేను ఎవ రోడ్డు పైన ఎలా వెళ్తున్నాను, ఎవరిని గుద్దేస్తానో కూడా అర్థం కాలేదు. అంత దారుణమైన పరిస్థితి. అసలు రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఒక లారీని క్రాస్ చేశా. కరెక్ట్గా నేను క్రాస్ చేస్తాను, ఎదురుగా కరెక్ట్గా రెండు రెండు కార్లు వచ్చాయి. అయిపోయింది, ఈ రోజుతో మనకు బతుకు పూర్తి అయిపోయింది, ఇంక మనం చచ్చిపోతామని ఫిక్స్ అయిపోయా. కానీ లక్కీగా బతికాను. ఎందుకంటే క్రాస్ చేసిన వెంటనే ఎదురుగా కార్లు వచ్చాయి. ఆ కార్లను చూసిన వెంటనే నేను నా బండికి లైట్లు ఆఫ్ చేసేస్తాను. ఎందుకంటే నేను బండికి లైట్ ఫోకస్ చేసి పెట్టాను అనుకో, ఆ ఫోకస్లో నేను ఎక్కడున్నాననే అనేటువంటి విషయం ఎదురుగా వచ్చేటువంటి కారు వాళ్ళకి తెలియదు. అందుకని చెప్పి చెప్పి వెంటనే లారీని సైడ్ తీశాను. ఎదురుగా వచ్చే బండ్లు చూసి వెంటనే లైట్లు ఆఫ్ చేసేసాను. దానివల్ల వాళ్ళ ఫోకస్ లైట్లో నేను కనపడడం వల్ల నన్ను ఎవడో గుద్దకుండా వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఈరోజు ప్రాణాలతో బతికి బట్ట కట్టాను. అది సంగతి. సరే చూద్దాం ఇంకా ఈరోజు ఎన్ని వింతలు విశేషాలు ఉంటాయో అని చెప్పి చెప్పి. సరే ఇంకేంటి, బయలుదేరదామా? ఇప్పుడు టైం అయితే ఎనిమిది ఇరవై నాలుగు అవుతుంది. వెదర్ అయితే చాలా బాగుంది కదా. ఇలాంటి వెదర్ మీకు చూపించి చాలా రోజులు అయిపోయింది. ఎప్పుడూ చీకట్లో చిందులే సరిపోయింది కానీ వెలుతురే చూపించలేదు కదా. ఎందుకో నాకు అనిపించింది మనం ఖచ్చితంగా వీలైనంత వరకు తెల్లవారుతో తొమ్మిది వరకు డ్యూటీ చేయాలి అని. ఎందుకంటే నాలుగో తేదీ ఆటో బాడీ కట్టాల్సింది, కానీ బండి డ్యూ కట్టలేదు. ఏడో తేదీ వరకు టైం తీసుకున్నా. ఎంతసేపు వీలైతే అంతసేపు రోడ్డు పైన ఉండి ఎంత వీలైతే అంత సంపాదించాలి అనేటువంటి టార్గెట్తో పనిచేస్తాను. దానివల్ల ఇప్పటి వరకు అయితే ఉన్నాను. ఇప్పుడు వెళ్ళి చెల్లిని తీసుకుని మీ కాలేజీలో వదిలేసి ఆ తర్వాత పడుకొని నిద్రపోయే పని చేయాలి. ఈరోజు రాత్రి అయితే పర్లేదు, బాగానే ఉంది. ఒక వెయ్యి రూపాయల ఆదాయం అయితే వచ్చింది.
మనం ఇంకేదైనా ఉంటే ఓపికగా కూర్చొని మాట్లాడుకుందాం, సరేనా? ఇప్పుడు ప్రస్తుతానికి అస్సలు మాట్లాడే ఓపిక లేదు. బాగా నిద్ర మత్తు, అనీజీగా ఉంది, కష్టంగా ఉంది. ఇంకో పక్క బాగా ఆకలి వస్తుంది. ఫస్ట్ తినేసి చెల్లిని కాలేజీలో వదిలేసి ఆ తర్వాత పడుకొని నిద్రపోయి ఈ వీడియో ఎండింగ్లో ఏం వీడియో యాడ్ చేస్తానో, దేని గురించి మాట్లాడతానో తెలియదు. ఏదో ఒక చోట చెట్టు కింద కూర్చొని ఓపికగా మాట్లాడుకుందాం, ఏదైనా మంచి విషయాలు. ఇప్పుడు టైం అయితే ఎనిమిది ముప్పై ఏడు. ఎనిమిది గంటలకు నిద్రలేసా. ఈరోజు వీడియో ఎండింగ్ ఇద్దాము అని అనుకున్నా. ఎండింగ్ ఇవ్వడానికి మనసంతా విపరీతమైన భారం, నొప్పి, బాగా కష్టం అనిపించింది. ఎంత కష్టం అంటే ప్రపంచంలో మనం ఒంటరి వాళ్ళు అయిపోయినామా అనేంత కష్టం. ఏంటి బ్రదర్, ఏంటి ఆ కష్టం అని మీరు అడిగితే ఖచ్చితంగా చెప్పలేను, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పలేను. తెల్లవారితో బిన్నే వచ్చేసాను, రూమ్కు బిన్నే వచ్చేసాను. బట్ నిద్రపోలేదు. నిద్రపోయే కొందుకి మధ్యాహ్నం మూడు. చాలా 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 భారం అనిపించింది. అందరి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. ఇది ఇలా ఉండాలి, ఇది బాధ్యతగా ఉండాలి, ఇది క్రమంగా ఉండాలి, ఎవరి పనిని వాళ్ళు చేయాలి అని చెప్తా అంటాను. అందువల్ల నాకు బాధ, అందువల్ల నొప్పి. ఇప్పుడే బ్యాలెన్స్ చెక్ చేశాను, అకౌంట్ డబ్బులు ఎంత ఉన్నాయని. ఎనిమిది వేలు ఉన్నాయి. ఇంకా రెండు వేల రెండు వందలు సంపాదించుకుంటే ఆటో ఫైనాన్స్ కట్టేయచ్చు. బాగా కష్టం అనిపిస్తుంది. రోడ్డు పైకి వెళ్ళడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు, అంత కష్టం. నన్ను దగ్గరగా చూసేవాళ్ళు, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు కూడా తెలియదు అంత కష్టం ఎందుకు వచ్చింది అని చెప్పి చెప్పి. రే నీ ఫస్ట్ నైట్ ఎలా జరిగింది అని అడిగితే, నా ఫస్ట్ నైట్ ఇలా జరిగింది అని చెప్పడానికి నేను అర సెకండ్ కూడా ఆలోచించను. బట్ ఈరోజు ఈ సంగతి చెప్పడానికి ఆలోచిస్తున్నా.
భవిష్యత్తులో చెప్తాను లేదో కూడా తెలియదు. కానీ మీరు నన్ను రెగ్యులర్గా చూసేవాళ్ళైతే ఒక సందర్భం ఒక్కసారి చెప్పలేదు అంటే దాని గురించి నెల తర్వాత, రెండు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత అయినా సరే ఎక్కడో ఒక సందర్భంలో దాని గురించి అయితే డిస్కస్ చేస్తాను. కాబట్టి ఇప్పుడు నేను చెప్పలేని సందర్భం కూడా చెప్తాను ఖచ్చితంగా, దాంట్లో అయితే డౌట్ లేదు. కానీ ఎప్పుడు చెప్తాను అన్నది మాత్రం అనుమానం. ఇంతకీ ఈరోజు రాత్రి ఎలా జరిగింది అంటే బాగుంది. సరదాగా అట్లా ఒక వెయ్యి రూపాయలు సంపాదించాం. అందరూ పగులు డ్యూటీ చేసి పదహైదు వందలు రెండు వేలు సంపాదిస్తున్నారు. కానీ నేను పగులు డ్యూటీ చేస్తా అంటే రెండు వందలు మూడు వందలకే కష్టమైపోతుంది. అందరూ పగులు డ్యూటీలో సంపాదిస్తా అంటే అదే సంపాదన కోసం నేను నైట్ డ్యూటీ చేయాల్సి వస్తుంది. సరే, ఓకే, పర్లేదు పర్లేదు. ఈరోజు ఒక రెండు మూడు విషయాల గురించి మాట్లాడాలనుకున్నా. ఈ అన్వేషి గాని గొడవ, మరికొన్ని రెండు మూడు విషయాల గురించి. సరేలే, దాని గురించి కూడా ఆలోచిస్తే ఈ నా అన్వేషణ అన్వేష్ ఏదో చేశాడు, ఏదో మాట్లాడాడు, దేవి దేవత దేవ దేవతలను తప్పు పట్టాడు అనేటువంటి విషయాలపైన అనేక మంది స్పందిస్తున్నారు. వాడిపైన రాజద్రోహం కేసు పెట్టాలి, వాడిని ఇండియాకు తీసుకొని రావాలి, మరొక్కసారి మరొక్కడు ఎవడైనా సరే దేవి దేవతల గురించి మాట్లాడాలంటే వాడికి ఉచ్చపడాలి అని చెప్పి చెప్పి వరుసగా ఇప్పటికి వాడికి ఇన్స్టాగ్రామ్లో ఐదు లక్షల ఫాలోవర్స్ వెళ్ళిపోయారు. నా అన్వేషణలో మూడున్నర లక్షల ఫాలోవర్స్ వెళ్ళిపోయారు. ప్రపంచ యాత్రికుడులో లక్ష ఫాలోవర్స్ వెళ్ళిపోయారు. ఎందుకంటే మేము నిన్ను ఇంత ఇంత ఇంతటి వాడిని చేస్తే నువ్వు మాకు చేసేటువంటి విషయం ఇదా, మా మనోభావాలను ఇంత దెబ్బతీస్తావా, మా దేవీ దేవతలను ఇంతగా అంటావా అని చెప్పి చెప్పి దీన్ని నేనైతే అన్వేషణ సపోర్ట్ చేయడం లేదు. నేనైతే నా చుట్టూ ఉన్నటువంటి నా సమాజాన్ని సపోర్ట్ చేస్తున్నా. కాబట్టి దీనిపైన మీరు పోరాడేవాళ్ళు ఇంకా కొంచెం గట్టిగా పోరాడండి. ఎంత అంటే ఎవడైనా సరే, ఏ మతానికి సంబంధించి అయినా సరే దేవీ దేవతల్ని తిడితే వాడికి ఉచ్చపడాలి అనే విధంగా పోరాడండి. కానీ అలాంటి పోరాటం ఎక్కడా జరగడం లేదు, అస్సలు జరగడం లేదు. వాడిని బ్యాన్ చేయాలి, వాడిని వాడిపైన కేసులు పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. కానీ ఎవడైనా సరే ఏ మతానికి సంబంధించిన దేవతని తిట్టినా సరే వాడికి ఉచ్చపడేటువంటి చట్టాలు తీసుకొని రావాలి అనే దానికోసం పోరాడడం లేదు.
అనేటువంటి వాటి కోసం కొత్త చట్టాలు చేయాలి అని పోరాడడం లేదు. తర్వాత ఇక్కడ మరుగున పడిపోయినటువంటి మరొక విషయం ఏంటంటే, అన్వేష్ ఏం చెప్తున్నాడు, భారతదేశంలో అరవై వేల రేపులు జరిగాయో అని చెప్పి చెప్తున్నాడు కదా. ఇప్పుడు ఇంతమంది ఇంత గొంతెత్తి ఇన్ని కేసులు పెట్టి వాడిని అది చెయ్యాలి, ఇది చేయాలి, ఇండియాకు రప్పించాలి, వాడి తల పొగరు దించాలి అని ఇంత పోరాటం చేసేవాళ్ళు పనిలో పనిగా ఆడపిల్లల పైన రేప్ జరిగితే అది నిర్ధారణ అయితే వాడికి ఉరి శిక్ష వెయ్యాలి అనేటువంటి దానికోసం ఎందుకు పోరాటం లేదు? ఆడపిల్లల పైన చెయ్యి వేస్తే చెయ్యి నరికేసేటువంటి చట్టాలు రావాలి అని ఎందుకు పోరాటం లేదు? మనం ఒక పోరాటం చేస్తున్నాము అంటే ఆ పోరాటం ఉపయోగకరంగా ఉండాలి. ఆ పోరాటం వచ్చిందన్న రేపటికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ మేము సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసేస్తాం, అన్ఫాలో చేసేస్తామంటే అన్వేష్కి అయితే ఊడేది ఏం లేదు. మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, మనకు యూట్యూబ్లో డబ్బులు రావాలంటే జస్ట్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉంటే చాలు. ఇప్పుడు మేము ఇరవై ఐదు లక్షల నుంచి ఈరోజు ఇరవై రెండు లక్షలు తీసుకొచ్చాము అని మాట్లాడే వాళ్ళందరూ కూడా వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కన్నా తక్కువకైతే తీసుకుని రాలేరు కదా. అలాంటప్పుడు అన్వేషణ ఏం చేయలేరు కదా. ఒకవేళ మీ చేతుల్లో ఉంది, మీరు ఏదైనా చేయగలరు అనుకుంటే అన్వేష్ వీడియోలు చూడటం ఆపేయండి. సబ్స్క్రైబర్స్ వల్ల జనాలకు I mean Anvesh డబ్బులు రావు. సబ్స్క్రైబర్స్ బేస్ ఎందుకు పనికిరాదు, కనీసం గడ్డం గోక్కోవడానికి కూడా పనికిరాదు. కానీ వాడి వీడియోస్ చూడడం ఆపేస్తే అది దెబ్బ కొడుతుంది. అది ఏ రేంజ్లో ఉంటుందంటే వాడి అమ్మ పోసిన దాన్ని ఏమంటారు వస గుర్తొస్తుంది, వాడి నాన్నమ్మ పోసేటువంటి వస అట్లే కారుతుంది. ఫస్ట్ వీడియోస్ చూడడం ఆపేయండి. ఈ రోజుకి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది పది లక్షలు, పన్నెండు లక్షలు వ్యూస్ వస్తున్నాయంటే ఖచ్చితంగా జనాలు చూడడం. జనాలు ఈరోజు ఎలా ఉన్నారంటే ఒక గొడవ జరిగితే ఆ గొడవ ఏం జరుగుతుందా అని చెప్పి చెప్పిందని ఆ గొడవల పైన ఇంట్రెస్ట్తో చూసే వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి ఈ గొడవ జరిగినంత కాలం వాడికి వ్యూస్ వస్తూనే ఉంటాయి, డబ్బులు వస్తూనే ఉంటాయి. అలా గొడవ తగ్గించాలి అంటే మీరు చేయాల్సింది, వాడిపైన మేము పోస్ట్ పెడతాం, లేకుంటే వాడిపైన రీల్స్ చేస్తాం, వాడిపైన గొడవ చేస్తాం, రోజుకు ఒక రీల్ పెడతామని చెప్పి చెప్పిందన వాడు ఎవడు అనేటువంటి విషయాన్ని తెలియనటువంటి ప్రపంచాన్ని కూడా మీరు పరిచయం చేస్తున్నారు. అలా పరిచయం చేసుకున్నవాడు ఈ గొడవ ఏంటి, ఎక్కడ జరిగిందని చెప్పి చెప్పి ఖచ్చితంగా వాళ్ళు రెండు యూట్యూబ్ ఛానల్స్ చెక్ చేస్తారు. ఆటోమేటిక్గా వ్యూస్ పెరుగుతాయి. వీడియో పెట్టాడు కదా, ఈ గొడవల వల్ల నాకు ఎనిమిది లక్షలు వచ్చాయి, రెండు లక్షలు పెట్టి నేను ఫోన్ తీసుకున్నాను, ఇంక ఎనిమిది లక్షలు ఉన్నాయి, ఆరు లక్షలు ఉన్నాయి అని చెప్పి చెప్పాడు.
కాబట్టి వీడియోస్ చూడడం ఆపేయండి, వాడిపైన ట్రోలింగ్ ఆపేయండి. అప్పుడు వాడెవడున్నాడు, ఎక్కడున్నాడు అనే విషయం పెద్దగా పరిచయాలు జనాలకు తెలియదు. మీరు చేయాల్సింది కేసులు పెడుతున్నారు. దాంతోపాటు ఇది ఎంత ఇంపార్టెంట్ అనుకుంటున్నారో మన ఆడపిల్లల్ని మనం కాపాడుకోవడం, ఆ ఆడపిల్లల పైన చెయ్యి వేసిన వాడి చెయ్యి నరికేయడం అనేటువంటి చట్టాలు కావాలి. మన దేవీ దేవతల గౌరవం పైన మచ్చ వేసేటువంటి ఏ నా కొడుకైనా, దేవీ దేవతల గురించి మాట్లాడే ఏ నా కొడుకైనా, వాడు ఒక అమ్మకు అబ్బకు పుట్టిన ఏ నా కొడుకైనా సరే ఉచ్చపడాలి ఒక్కొక్క నా కొడుకు రేపు మాట్లాడాలంటే. ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఏ వర్గం కానీ వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఉచ్చపడాలి. అలాంటి చట్టాలు కావాలని ట్రై చేయండి. ఈరోజు అన్వేష్ వచ్చాడు, రేపు ఇంకొకడు వస్తాడు, మరొక బోడిగాడు వస్తాడు, వాడు కూడా అదే మాట్లాడతాడు. ఏ దేవుడి గురించి మాట్లాడాలన్నా ఉచ్చబడే చట్టాలు కావాలని ట్రై చేయండి. ఆడపిల్లల కోసం పోరాడండి. దేవతల పైన మాట్లాడితే ఉచ్చబడే చట్టాలు కావాలని పోరాడండి. వాడిని ఎంత ఫ్రీగా వదిలేసి పనుల్లో వాని ఎఫెక్ట్ ఎలా ఇవ్వాలి అనేటువంటి పనుల్లో ప్రయత్నించండి. నువ్వు అలా కాలు గోకుంటే అది కూడా రికార్డ్ అవుతుంది. దానివల్ల ఏం చెప్పానంటే దాన్ని ఏమంటారు, నువ్వు చెనిగిళ్ళు కూడా తినద్దు, వద్దు మూసుకో, గుమ్మను కూర్చో అని చెప్పి చెప్పాను నేను.
వీడియో తీసుకో.
ఒక మనిషిని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు, వట్ల పట్టుకుంటే వాడే చస్తాడని ఒక సామెత ఉంది. ఆ విధంగా నేను ప్రతిరోజు తిడతాను, ప్రతిరోజు పోస్టులు పెడతాను, వాడి అంతు తేలుస్తానంటే ఎవడో వాడి బొచ్చు కూడా పీకేదేం లేదు. రియాలిటీ ఏంటంటే వాడి వ్యూస్ పైన దెబ్బ పడితే ఆటోమేటిక్గా వాడి కిందకి వస్తాడు. ఈరోజు వీడియో పెట్టాడు. ఈరోజు డేట్ ఏంటి నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, బట్ నిన్న సోమవారం, సారీ నిన్న ఆదివారం, ఈరోజు సోమవారం. ఈరోజు వీడియో పెట్టాడు. ఏంటి, నేను బూతులు ఆడను, నేను ఇండియన్ సిటిజన్షిప్ వదిలేస్తానని వీడియో పెట్టాడు. నాకు ఇండియాతో పని లేదు కాబట్టి నేను విదేశాల్లో ఉండిపోతాను, ఎన్ఆర్ఐగా ఉండిపోతాను, ట్రావెల్ కూడా పెద్దగా చేయను, వారానికి ఒక వీడియో పెట్టుకుంటాను, నా కోసం నేను బతుకుంటాను అని చెప్పి ఏదేదో రకరకాలుగా ఆస్కార్ నటన నటించాడు అనమాట. అలాంటి వాడికి దెబ్బ పడాలంటే మనం చేయాల్సింది వాడి వ్యూస్ పైన దెబ్బ కొట్టాలి. అలా అనుకున్నప్పుడు అందరూ కలిసి వీడియోస్ చూడడం ఆపేయండి, అప్పుడు దెబ్బ పడుతుంది. అది సంగతి. ఎనీవే, ఇంకా జనరల్గా పడుకోవాలి అని చెప్పేవాడిని, కానీ ఇప్పుడేం చెప్తున్నానంటే రోడ్డు పైకి బయలుదేరాలి, అది సంగతి. ఎనీవే, ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. ఉంటాను, బాయ్.